Hi hello everyone, welcome back to Drithi Diaries. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ముఖ్యంగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఎప్పుడు జరుపుకోవాలి, పాటించవలసిన నియమాలు, ఉపవాసాలు, అలాగే జాగరణకు సంబంధించిన మంచి వీడియోలు అయితే నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే అందరూ వేచి చూస్తున్న వీడియో అండి. అందరికీ కొన్ని తెలియని విషయాల గురించి నేనైతే ఇవాళ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. మనకి ముఖ్యంగా శివుడు అనగానే గుర్తొచ్చేది ఏంటో తెలుసు కదండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మనము చెంబడి నీళ్లు పోసి అభిషేకం చేసినా కానివ్వండి, ఆ శివుడు చాలా తృప్తి చెంది మన కోరికలు తీరుస్తాడు. అలాగే మనము కోల్పోయినవన్నీ మనకి తిరిగి లభిస్తాయి. అందుకనే మనము శివునికి ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయి, ఎలా మన అభిషేకం అనేది ఇంట్లో కూడా నిర్వహించుకోవచ్చు అనే అంశాల గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు వచ్చేసి వీడియోలో చెప్పాను కదండి, మనము ముందుగా పంచామృతాలతోనైతే ఆ పరమశివుడిని అయితే అభిషేకించాలండి. దానికోసం మనమైతే ముందుగా ఒకటి ప్లేట్ తీసుకోవాలి. ఇత్తడి కానివ్వండి, వెండి ప్లేట్ కానివ్వండి తీసుకోవచ్చు, చాలా శ్రేయస్కరం అనమాట. స్టీల్ ప్లేట్ మాత్రం వాడకూడదండి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన ఇంకొక చిన్న ప్లేట్ తీసుకొని మన ఇంట్లో ఉన్న శివలింగాన్ని, మీ అందరికీ తెలుసు కదండి, శివునికి అభిషేకం శివలింగ రూపంలోనే మనం చేయవలసి ఉంటుందన్నమాట. అందుకనే ఇంట్లో మన శివలింగ ప్రతిమ ఉంటే మాత్రం లింగాకారంగా ఉన్న శివుని మాత్రము ఆ ప్లేట్లో ప్రతిష్ఠించిన తర్వాత మంచి ముందుగా మనము పూజలు పునస్కారాలు ముగించిన తర్వాత, దీపారాధన చేసిన తర్వాత, శివునికి మంచిగా నామాలతోని అలంకరించిన తర్వాత, 3 నామాలతో అలంకరించిన తర్వాత ముందుగా మనమైతే చాలా శ్రేష్టమైన ఆవు పాలతోనైతే మనం అభిషేకం చేయాలండి. ఆవు పాలతో కనుక అభిషేకం చేసినట్లయితే సర్వసుఖములు మనకి లభిస్తాయి. అలాగే ఆవు నెయ్యితో అభిషేకం చేసినట్లయితే ధనప్రాప్తి కలుగుతుంది. తర్వాత ఆవు పెరుగుతోని కనుక అభిషేకం చేసినట్లయితే పరమశివునికి మనకి బలము, ఆరోగ్యం లభిస్తాయి. తర్వాత అలాగే తేనెతోని అభిషేకం చేసినట్లయితే తేజోవృద్ధి లభిస్తుంది. అన్నింట్లో మనం వృద్ధి అనేది సాధించడం జరుగుతుంది. ఇక పరమశివుని పంచదారతో కనుక మనం అభిషేకం చేసినట్లయితే మనకున్న దుఃఖములు నశించిపోతాయి, సుఖాలు మనకి ప్రాప్తి కలుగుతాయి. అలాగే పండ్ల రసాలు ఏవైనా కానివ్వండి, ముఖ్యంగా బత్తాయి రసంతో కనుక మనము అభిషేకం చేసినట్లయితే పరమశివుడు ఆరోగ్య ప్రాప్తిని మనకి కలిగిస్తాడండి. అలాగే ద్రాక్ష రసంతో కనుక మనం అభిషేకం చేసినట్లయితే ప్రతి పనిలో మనకి విజయం అనేది సాధించడం జరుగుతుంది. ఇప్పుడు మనం పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత ఆ పరమశివుణ్ణి మళ్ళీ శుద్ధమైన జలంతో మనం అభిషేకం చేయాలండి. ఇక పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత ఆ పంచామృతాల్ని మనం పూజ అనంతరం ఇంట్లో వాళ్ళందరం స్వీకరించవచ్చండి. తర్వాత ధూపం చూపించిన తర్వాత మళ్ళీ దీపారాధన చేసిన తర్వాత ఇప్పుడు మనము పుష్పోదకం అంటే పుష్పాలతోని మనం అభిషేకం చేయాలండి. పుష్పాలు ఉంచిన నీళ్ళతో కనుక మనం అభిషేకం చేసినట్లయితే మనకి భూలాభం అనేది కలుగుతుంది అనమాట. అంటే భూ వివాదాలు ఎవరికైనా ఉన్నా కానివ్వండి, కొత్తగా భూమి కొనడం అనేది జరుగుతుందన్నమాట. ఇక గరిక ఉంచిన నీళ్లతో కనుక మనం అభిషేకం చేసినట్లయితే నష్టపోయిన ధనం అనేది మనకి తిరిగి లభిస్తుంది. పసుపు నీళ్ళతో కనుక మనం పరమశివుని అభిషేకం చేసినట్లయితే శుభకార్యాలు నిర్వహిస్తాం. అలాగే చాలా మంగళప్రదం మనకి. గంగా జలంతో కనుక మనం అభిషేకం చేసినట్లయితే మంచి పుత్రులు లభించడం జరుగుతుంది. ఇక రుద్రాక్షాలు ఉంచిన నీళ్ళతో కనుక మనం అభిషేకం చేసినట్లయితే సకల ఐశ్వర్యాలు అనేది కలగడం జరుగుతుంది. తర్వాత చాలా ముఖ్యమైన అంశం అండి, ఆ పరమశివుడికి భస్మం అంటే చాలా ఇష్టం కాబట్టి మనము భస్మంతో కనుక అభిషేకం చేసినట్లయితే మనకున్న పాపాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. ఇక అలాగే నిరుద్యోగంతో బాధపడుతున్న వాళ్ళు అన్నంతో కనుక అభిషేకం చేసినట్లయితే అధికారం అనేది లభిస్తుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, అలాగే మోక్షము దీర్ఘాయువు లభిస్తాయి మనకి. ఇక బంగారం ఉంచిన నీటితో కనుక అభిషేకం చేసినట్లయితే మన ఇంట్లో ఉండే దరిద్రం అనేది నశించిపోతుందండి. ఇక మారేడు నీళ్ళతోని కనుక అంటే బిల్వ దళాలు ఉంటాయి కదండి, మారేడు నీళ్ళతో కనుక అభిషేకం చేసినట్లయితే భోగభాగ్యాలు అనేది మనకి లభిస్తాయన్నమాట. ఇక పరమశివుణ్ణి నువ్వుల నూనెతో కనుక మనం అభిషేకం చేసినట్లయితే మనకున్న మృత్యు దోషాలు అయితే నశించిపోతాయి. తర్వాత చెరుకు రసంతో కనుక అభిషేకం చేసినట్లయితే ధనలాభం లభిస్తుంది. తర్వాత ఖర్జూర నీళ్ళతో కనుక అభిషేకం చేసినట్లయితే మనకున్న శత్రువుల బాధ అనేది తొలగిపోతుందండి. ముఖ్యంగా కొబ్బరి నీళ్ళతో కనుక మనము ఆ పరమశివుని కనుక అభిషేకం చేసినట్లయితే సకల సంపదలు మనకి కలుగుతాయన్నమాట. ఇక తర్వాత చివరిగా మనము శుద్ధమైన జలంతో కనుక మహాశివుణ్ణి మనసులో ధ్యానం చేస్తూ మహాశివుని మీదనే మన మనసు లగ్నం చేసి ఆ రోజంతా శివ స్తోత్రాలు, శివ పారాయణాలు చేస్తూ అష్టాక్షరి మంత్రాలు, పంచాక్షరి మంత్రాలు కనుక చదివినట్లయితే శుద్ధమైన జలంతో కనుక మనం కనుక మా పరమశివుని అభిషేకం చేసినట్లయితే మనము కోల్పోయిన అన్నీ మనకి తిరిగి లభిస్తాయన్నమాట. శివరాత్రి రోజు కేవలం లింగోద్భవ సమయంలో, అర్ధరాత్రి సమయంలో కనుక మనం ఇలా నిర్వహించినట్లయితే ఇంట్లో చేసుకునే వాళ్ళైతే ఉదయం కూడా చేసుకోవచ్చు అండి, శివునికి అభిషేకాలు నిర్వహించుకోవచ్చు. ఈ రకంగా చేసిన అన్ని పంచామృతాలు మాత్రం మనం స్వీకరించవచ్చండి. తర్వాత మనం పుష్పాలతో చేసిన కొబ్బరి నీళ్ళు, అలాగే నువ్వుల నూనె, ఈ మిగతా తదుపరి చేసిన అన్ని మాత్రం మనము ఏదైనా చెట్ల పొదలలో మాత్రం విడిచిపెట్టవచ్చండి. అందరికీ ఇదే సందేహం కదా, అలా చెట్ల పొదల్లో మాత్రం విడిచిపెట్టవచ్చు. ఇక తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత శివుని మనస్ఫూర్తిగా, తండ్రి శివయ్య, ఈ లోకంలో ఉన్న ప్రతి జీవరాశులు అలాగే పువ్వులు ప్రతి ఒక్కటి కూడా నీ స్వరూపాలే, నువ్విచ్చిన సంపదే కాబట్టి నీవిచ్చిన సంపదతోనే నేను అభిషేకం చేస్తున్నాము. సకల ప్రాణులు కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి, నేను అనుకున్న కోరికలు నెరవేరాలి అని చెప్పేసి మనమైతే మనసులో తలుచుకొని శివనామస్మరణ చేస్తూ ఈ విధంగా కనుక అభిషేకాలు అర్చనలు చేసినట్లయితే తప్పకుండా మనం అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయండి. ఇక ఈరోజు చదవలసిన స్తోత్రాలు ఏమిటంటే బిల్వాష్టకం, అలాగే శివ పంచాక్షరి మంత్రము, అలాగే శివస్థుతి, ఇక శివునికి సంబంధించిన లింగాష్టకం ఇలాంటి ముఖ్యమైన శ్లోకాలు, మంత్రాలు మనం జపించడం వల్ల, అలాగే ఉపవాస జాగరణం ఉండేవాళ్ళు కూడా కేవలం మంచినీళ్ళు, పండ్ల రసాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆహారం అనేది తీసుకోకూడదు. ఉదయం శివరాత్రి రోజు బుధవారం ఫిబ్రవరి 26వ తారీఖు నుండి 27వ తారీఖు ఉదయం 11 గంటల వరకు అయితే మనము ఉపవాసం అనేది నిర్వహించుకోవాలి జాగరణతో పాటు. ఇక తెల్లవారుజామున లేచిన తర్వాత మళ్ళీ ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత పరమశివునికి మనము అప్పుడు ఆహారం అనేది తీసుకోవాలండి. ఈ రకంగా ఎవరైతే నియమ నిష్టమాలతో శివునికి కనుక అభిషేకాలు చేసి ఉపవాసం జాగరణ ఉంటారో తప్పనిసరిగా వాళ్ళ కోరికలు అనేది నెరవేరుతాయండి. హరహర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కాంటాక్ట్స్ అందరికీ షేర్ చేయండి. ఎవరైతే ఇంతకుముందు శివరాత్రి జరుపుకోలేదో తప్పనిసరిగా ఈ సంవత్సరం జరుపుకోండి. మీరు అనుకునే అన్నీ నెరవేరాలని నేను కూడా ఆ పరమశివుని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి డివోషనల్ వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే keep watching Drithi Diaries. Bye bye. ఓం నమః శివాయ.